నల్లా ఎన్ అమర్నాథ్ రెడ్డి గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నా.
పూజ్యులు పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి, వేదిక పైనున్న నా సహచర తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈ 4.5 సంవత్సరంలో జగన్ ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాలు గత ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకు వచ్చినప్పుడు నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి అని చెప్పిన మాటలు నమ్మి ఈ రాష్ట్రంలో 151 మంది శాసనసభ్యులను గెలిపించి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇవ్వండి, 175కు 175 నేను గెలుస్తానని ఈరోజు ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని, నీకు 151 శాసనసభ్యులు ఇస్తే ఈ రాష్ట్రాన్ని సంకనాకిచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా 175 సీట్లు ఇవ్వాలన్నా ఆలోచించమని చెప్పి సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. అదేవిధంగా మన జిల్లాకు సంబంధించి చూస్తే ఈ జిల్లాలో 3 రత్నాలకు ఇచ్చాడు. ఏ జిల్లాలో లేని విధంగా ఈ జిల్లాలో 3 మంత్రులు ఉన్నారు. ఒకటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు. ఒక మంత్రి ఏమో పుంగనూరులో తప్పుడు కేసులు పెడతాడు, బెదిరించి భయపెడతాడు, అన్నీ కూడా దోచుకునేటువంటి కార్యక్రమాన్ని చేస్తాడు. ఇంకొక మహిళా మంత్రి ఏమో వాళ్ళ నాయకుల దగ్గరే, దళితుల దగ్గర డబ్బులు తీసుకొని పదవులు అమ్మే కార్యక్రమాన్ని చేస్తుంది. ఇక్కడున్నటువంటి మీ యొక్క ఉప ముఖ్యమంత్రి ఆయన నోటికి ఏం మాట్లాడతాడో, పొద్దునేం మాట్లాడతాడో, మధ్యాహ్నం ఏం మాట్లాడతాడో, సాయంత్రం ఏం మాట్లాడతాడో తెలియనటువంటి పరిస్థితి. ఇటువంటి 3 రత్నాల్ని జిల్లాకి ఇచ్చి ఈ జిల్లాలో పూర్తిగా కూడా అభివృద్ధిని నాశనం చేశారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, గత ఎన్నికలకు ముందు హంద్రీనీవా జలాల్ని దాదాపు కుప్పం ముందుకు తీసుకెళ్తే ఈరోజు 4.5 సంవత్సరాల తర్వాత ఈరోజు అదే నీళ్లను ఈ రోజు దాకా కూడా కుప్పంలో పారించేటువంటి శక్తి లేనటువంటి దౌర్భాగ్యపు ప్రభుత్వం ఈ ప్రజాప్రతినిధులు కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ముఖ్యమంత్రి మళ్ళీ కుప్పానికి వస్తే ఆ నీళ్ల కోసం ఎదురు చూస్తానంటా ఉన్నాడు. ఈ ఎన్నికలు కూడా అసెంబ్లీలో చాలా సందర్భాల్లో మంత్రులు మాట్లాడారు, నేను పోలవరం కంప్లీట్ చేస్తానని. 3 దఫాలు అసెంబ్లీలో మాట్లాడితే ఈ రోజు దాకా కూడా పోలవరం చేసినటువంటి సందర్భం లేదు. భారతదేశ చరిత్రలో రాజధాని లేని రాష్ట్రాన్ని పాలించినటువంటి ఏకైక ముఖ్యమంత్రిగా ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చిరస్థాయిగా భారతదేశంలో చరిత్ర సృష్టించబోతా ఉన్నాడు. ఇవే కాదు, అన్ని రకాలైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలతో ఈ ప్రభుత్వం పూర్తిగా కూడా కూరుకుపోయింది. 175కు 175 కాదు, కనీసం సింగిల్ డిజిట్ కూడా రేపు మీకు వచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మనమందరం సిద్ధంగా ఉందాం. మళ్ళా రేపు రాబోయేది.
అంబేద్కర్ గారి ఆశయ స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం శ్రమిస్తున్నటువంటి సోదరులు డాక్టర్ థామస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
అందరికీ నమస్కారం. మనం 1000 కళ్ళతో ఎదురు చూసి ఇక్కడ వెయిట్ చేస్తున్న మన నాయకుడు chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. అన్నా, ఇక్కడ ఇది ఎప్పుడు జీడి నెల్లూరు వచ్చి ఒక వైఎస్ఆర్ గడ్డ అనేవాళ్ళు, కానీ ఇది ఒక పులివెందుల అనేవాళ్ళు. కానీ 2022 నుంచి 23 దాకా ఇప్పుడు పరిస్థితి మారింది. ఈ జీడి నెల్లూరు గడ్డ రెండో కుప్పం అని మేము అంటున్నాము. ఖచ్చితంగా ఈసారి జీడి నెల్లూరు గడ్డ పైన తెలుగుదేశం జెండా ఎగరేసి chandrababu naidu గారికి కానుక మనం అందరూ ఇద్దామని చెప్పేసి మేము అందరికి చెప్తున్నాను.
మీ అందరికీ చెప్తున్నాను, chandrababu naidu గారు ఒక కోహినూర్ వజ్రం, ఒక వజ్రం లాంటి వాళ్ళు. ఆయన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత. ఎందుకంటే మీకే తెలుసు, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని లోపలికి వచ్చాడు. మన ఆంధ్ర రాష్ట్రాన్ని కొల్లగొట్టి ఏమీ లేకుండా ఇది ఒక బీహార్గా సృష్టించినాడు. ఇక్కడ ఇసుక దోచుకున్నారు, ఎర్రచందనం దోచుకున్నారు, భూ కబ్జా చేశారు, కొండల్ని పిండి చేసి ఇక్కడి నుంచి పక్క రాష్ట్రానికి పంపించినారు. ఇక్కడ ఏం లేవు. ఇదే విధంగా చాలా నాసిరకం మందుల్ని తాగిపిచ్చి అందరి కిడ్నీలు, లివర్లు కూడా స్పాయిల్ చేసిన ఘనత ఈ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కుతుందని మీకు చెప్తున్నాను. chandrababu naidu గారంటే విజనరీ, chandrababu naidu గారంటే ఒక రూపశిల్పి. మనం chandrababu naidu గారిని భద్రంగా కాపాడుకోవాలి. మనలో మన విభేదాలు ఉంటే వదిలేస్తాం, మన అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం, మన chandrababu naidu గారిని గెలిపించుకుందాం, ఈసారి మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకుందాం అని చెప్పేసి ప్రతి ఒక్క తెలుగు బిడ్డని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ స్థానిక ఎమ్మెల్యే పోయినసారి ఏం చెప్పాడు, నా దగ్గర పేపర్ ఉంది, పెన్ను లేదు అన్నాడు. ఈసారి ఏం చెప్తున్నాడు, పెన్ను ఉంది కానీ పెన్నులో ఇంకు లేదన్నాడు. ఎవరైనా జాబ్స్ అడిగితే ఏం చెప్తాడంటే, నా సీటు ఖాళీగా ఉంది, నువ్వేమైనా కూర్చో అంటాడు. సో కాబట్టి ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. ఈసారి ఒక్క ఓటు కూడా స్పిల్ కాకుండా మనం తెలుగుదేశం పార్టీకి వేసి గెలిపించుకుంటేనే మనకు పోలవరం ప్రాజెక్ట్ మళ్ళా వస్తుంది, మన రాజధాని అమరావతి మళ్ళా వస్తుంది, మన పిల్లలకు జాబ్స్ వస్తాయి. ఇవన్నీ రావాలంటే chandrababu naidu గారు 2024లో సీఎం అవ్వాల్సిందే.